పెన్షన్ తమ హక్కని పెన్షన్దారులంతా భావించి ఉద్యమించినప్పుడే ప్రభుత్వం దిగి వస్తుందని మాజీ ఎమ్మెల్సీ ఎంవీఎస్ శర్మ అన్నారు. పెన్షనర్ల సమస్యలను పరిష్కరించాలంటూ All Pensioner and Retired Persons Association ఆధ్వర్యాన రిటైర్డ్ ఉద్యోగులు శనివారం విశాఖలోని జీహెచ్ఎంసీ గాంధీ విగ్రహం వద్ద ధర్నా చేశారు. ముఖ్య అతిథిగా శర్మ హాజరై మాట్లాడుతూ, ఎవరి దయ దీక్షణ వల్ల మీద పీఎఫ్ డబ్బులు ఇవ్వడం లేదని, ఉద్యోగులు దాచుకున్న డబ్బులే ఇస్తున్నారని తెలిపారు. ఆ డబ్బులను కూడా కార్పొరేట్ సంస్థలకు కట్టుబెడుతూ పెన్షనర్లకు మొండి చేయి చూపుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కేంద్ర ప్రభుత్వ రంగాల్లో పనిచేసే ఉద్యోగులకు పీఎఫ్ మేనేజ్మెంట్ వాటా ఇవ్వాలని, ఈపీఎస్ తీసుకొచ్చి మేనేజ్మెంట్ వాటా ఎగ్గొట్టారని తెలిపారు. చంద్రబాబు నాయుడు మీద కోపంతో గతంలో జగన్ ను, జగన్ మీద కోపంతో కొద్ది నెలల క్రితం చంద్రబాబును, పవన్ ను గెలిపించారని, వారందరికీ అదానీ, అంబానీలు తప్ప పెన్షనర్లు, ఉద్యోగులు, కార్మికులు కనిపించడం లేదని తెలిపారు. రిటైర్డ్ ఉద్యోగులకు ఇచ్చే పెన్షన్ కూడా రాను రాను రాజకీయ చర్చనీయాంశంగా మారబోతుందన్నారు. కనీస పెన్షన్ తొమ్మిది వేలు ఇవ్వాలని, డిఏ అనుసంధానం చేయాలని, భార్యాభర్తలకు మెడికల్ సదుపాయం కల్పించాలని డిమాండ్ చేశారు. All Pensioners and Retired Persons Association రాష్ట్ర కార్యదర్శి కె సుధాకర్ మాట్లాడుతూ, కార్మికులందరూ వ్యతిరేకించినప్పటికీ పంతొమ్మిది వందల తొంభై ఐదు నవంబర్ పదహారున ఈపీఎస్ పెన్షన్ స్కీమ్ను ప్రవేశపెట్టిందన్నారు. అది కార్మికులకు నష్టదాయకంగా ఉందని తెలిపారు. ప్రతి పది సంవత్సరాలకు ఒకసారి రివ్యూ చేసి మెరుగులు దిద్దుతామని ప్రభుత్వాలు హామీ ఇచ్చాయని తెలిపారు. ఆ తర్వాత అన్యాయమే జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ విశాఖ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎస్కే హుస్సేన్, నాయకులు యువిఎస్ఎన్ వర్మ, రామారావు, కె దినబంధు, are Baburao, yes Apparao, Visakha, Anakapalli జిల్లాల నుంచి పెన్షనర్లు, రిటైర్డ్ ఉద్యోగులు పాల్గొన్నారు. ఐద్యా జాతీయ కోశాధికారి ఎస్ పుణ్యవతి వారి పోరాటానికి మద్దతు తెలిపారు. పెన్షనర్లు బాధలు ప్రధాని మోదీకి పట్టడం లేదని విమర్శించారు.